Hey guys, welcome to the channel. అయితే కేబుల్ కార్ తీసుకున్నాం, బుడ్డ కేబుల్ కారు. సో కేబుల్ కార్లో అయితే వెళ్తున్నాం మేము. ఎయిట్ మినిట్స్ పడుతుందంట పైకి. సో వ్యూస్ అయితే చూసుకోండి గైస్, మామూలు లేదు. సిటీ సిటీ చూడండి గైస్, మామూలుగా కనిపించట్లేదు ఈ నుంచి, క్రేజీ క్రేజీ కనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్యలో కానీ చూడండి సిటీ ఎంత మంచిగా కనిపిస్తుందో. నంబర్స్ ఉన్నాయి చూడు అన్ని డబ్బాల మీద, బస్ నంబర్లు వేసినట్టు. ఇప్పుడు మనం ఫిఫ్త్ టవర్ దగ్గర ఉన్నాం గైస్, టవర్ ఫైవ్ అంటే. వావ్, బాతులు ఉన్నాయి రా కింద అరుస్తున్నాయి. ఫుడ్ గిడ్డు ఉంటే రాహుల్ ఆ వైట్ హౌస్ చూడు రైట్ సైడ్ లో, మామూలు లేదు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి డైలీ ఉంటుందేమో వ్యూ. ఆ బిల్డింగ్లో ఉండేటోళ్ళు పైన ఉన్నారు కదా. నాటుకోళ్ళు కింద నాటుకోళ్ళు ఉన్నాయి గైస్, మామూలు లేదు. దాన్ని వేసుకెళ్ళిపోదాం వెళ్ళేటప్పుడు. అది సెంటర్ గైస్, సిటీ సెంటర్ అది. మీకు వేరే వ్లాగ్స్ చూస్తే కనుక ఆ బిల్డింగ్స్ అవుపిస్తాయి. సో నిన్న మనం వెళ్ళిన లేక్ అది, లేదా ఆ ఫారెస్ట్ లాగా ఉంది చూడు రాహుల్ మధ్యలో, అది అయ్యి ఉంటది. అంటే లేక్ మనకు కనిపించట్లే చెట్ల వల్ల.
ఎందుకంటే ఇంత దూరం చూసావా సెంటర్?
అవును సెంటర్ కి
అక్కడ మనం కూర్చున్నప్పుడు అసలు
ఎగ్జాక్ట్లీ అవును.
ఆ రెడ్ బిల్డింగ్ ఉంది దానికి పక్కనే అది.
ఇప్పుడు మనం అయితే అడ్వెంచర్ పార్క్ వెళ్ళబోతున్నాం, అక్కడ అడ్వెంచర్ చేయబోతున్నాం.
వేరే కాస్ట్లీ వాటి.
ఓ మీ ఒపీనియన్ కూడా చెప్పండి గైస్. మా వాడి ఒపీనియన్ అయితే అది పెళ్ళి అయితేనే బెస్ట్ అంటుండు, ఈయనేమో పెళ్లి కాకపోతే బెస్ట్ అంటుండు, ఫ్రెండ్స్ తో పోతే మంచిగా ఉంటది అంటుండు. పెళ్ళి అయితే ముగ్గురు టికెట్ ఒకళ్ళే కట్టాలరా, ఇప్పుడు ముగ్గురు కట్టుకుంటారు ముగ్గురు టికెట్.
ఓ ఇట్లాంటి ఇట్లాంటి
ఇంకొకటి మన సెంట్రల్ లేక్ ఉంది కదా రాహుల్, అది నేను గూగుల్ చేసిన అది ఆర్టిఫిషియల్ లేక్ అంట, క్రియేటెడ్ అంట అది. సో ఆ లేక్ నే క్రియేట్ చేసారు గైస్ వీళ్ళు సెంటర్ లో. నిన్న మనం పోయింది న్యాచురల్ కాదంట, అది క్రియేట్ చేసిరంట. వచ్చేస్తాం గైస్, వచ్చేస్తాం బస్ స్టాప్ కి. బస్ స్టాప్ వచ్చేసింది. ఓ ఓ ఓ ఇద్దరు బండి కదిలినట్టు కదులుతుంది కదా. ఒరేయ్ ఏందిరా ఇద్దరు బండి కదిలినట్టు. ఇది ఇంతే గైస్, ఆగదు, మనం దిగిపోతా ఉండాలి. సో మొత్తానికి సక్సెస్ఫుల్ గా పైకి వచ్చేసాం అనమాట కేబుల్ కార్ లో.
ఇప్పుడు చల్లగా ఉంటుంది. సో మేమైతే మళ్ళీ అడ్వెంచర్ పార్క్ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాం వ్లాగ్. హే గాయ్స్, మేమైతే బయటకు వచ్చాం అనమాట. కేబుల్ కార్ దిగేసి ఇక్కడ చూసుకోండి, ట్రెక్కింగ్ అంటే ఎక్కడెక్కడ ఏమేం చేయాలని చెప్పేసి ఉన్నాయి. So restaurant, golf, next adventure ఏది ఇగో ఇక్కడ మీరు చూసుకోవచ్చు గాయ్స్, మెయిన్ యాక్టివిటీస్లా ఇక్కడ బోర్డులు పెట్టేసి ఉన్నాయి ఏమేమి చేయొచ్చు అని చెప్పేసి. సరే మనమైతే ముందుకెళ్ళి ఏమున్నాయో చూద్దాం. ఇప్పుడు మనం అవన్నీ చేయబోతున్నాం గాయ్స్ అడ్వెంచర్ పార్క్లా. వాటిని వాటిని కష్టపెట్టాను. ఇది మంచిగా ఉంది, కొంచెం పెద్దగా ఉంది, కొంచెం నిద్రపోతున్నాయి గాయ్స్. ఇటు చూస్తే కార్టింగ్ కూడా ఉందన్నమాట. సో ట్రైల్ ఉంది ఇక్కడ పైకి వెళ్ళటానికి. సో మనం ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నాం. వాళ్ళు మంచిగా లంచ్ టైం బార్బీక్యూ పెట్టుకుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు. మేమైతే రేట్లు కనుక్కొని చెప్తాం మీకు గాయ్స్. ఆమె ఏమంటుందంటే ముందు ఒక బగ్గీలు నేను పోతా, వెనకమాల మీరు రండి, నన్ను ఫాలో అవ్వర్రి. టూ కిలోమీటర్స్ ఉంటుంది మొత్తం. సో పైకి వెళ్ళిన తర్వాత సిటీని చూడొచ్చు మీరు కొండ మీద నుంచి అని చెప్తుంది. Yellow difficulty one, two, three అయ్యింది చిన్నపిల్లలకి ఫైవ్ టు సెవెన్కే. ఇక్కడ చూడు గ్రీన్ అంటేనేమో నార్మల్ డిఫికల్టీ, కొంచెం dark green two, blue three, red four, బ్లాక్ది. So మనం గ్రీన్ బ్లాక్ చేసినాం అనుకో highlight.
ఇది కిడ్స్ ఏరియానా బేసిక్ గా?
Green eight years plus ఇక ఎవరైనా సరే
దీంట్లో చూసుకోవాలి, దీంట్లో కాకుండా దీంట్లో చూసుకోవాలి.
ఎయిట్ కంటే ప్లస్ ఇక. అగో బగ్గీలు అయితే వచ్చేసినాయి గాయ్స్, చూడు ఎట్లా వస్తుర్రు. టూ మినిట్స్ వాక్ అంట పైకి వెళ్ళిపోతే అడ్వెంచర్ అడ్వెంచర్ చేసుడే. ఏ వచ్చేసినాం గాయ్స్ మనం అయితే అడ్వెంచర్ పార్క్కి. వావ్, టికెట్ ఎంత చెప్పు నిత్య అడ్వెంచర్ పార్క్కి కేబుల్ కార్ కలిపి?
కేబుల్ కార్ కి only cable only cable car fifteen hundred పదిహేను euro.
only cable car అయితే yeah
With adventure it comes two thousand.
అది అంటే మనం ఐదు యూరోలతో అడ్వెంచర్కి వచ్చేసినట్టే. ఎగ్జాక్ట్లీ. యా సో మూడు టికెట్లు, అప్పుకొక టికెట్ ఇచ్చిండు, డౌన్ అంటే కలిపేలే చింపేసుకుంటారు వాళ్ళు. అప్పుకొకటి, అడ్వెంచర్ ఒకటి, డౌన్కి ఒకటి. సో ఇప్పుడు వీళ్ళని అడిగి అన్నీ చేసి వస్తాం అనమాట మేమైతే. సో మీరైతే ఏరియా చూసుకోవచ్చు ఎట్లుందో. ఇచ్చేసినాం అనమాట, కంట్రోలింగ్ అయిపోయింది. ఒక్కొక్కరికి వేసిర్రు తాయితులు, తాయితులు కట్టిర్రు.
ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకుంటే
యా ఇక్కడికి వస్తే పద్నాలుగు పద్నాలుగు వందల లెక్క.
సపరేట్గా తీసుకుంటే
యా సపరేట్గా అంటే కేబుల్ కార్లో వచ్చి ఇక్కడికి వచ్చి డిసైడ్ అయితే. సో టైం వచ్చేసి two hours guys. So two అవర్స్లో ఫినిష్ చేసేయాలి. సో మాకు ఈ ట్యాగుల మీద టైం కూడా రాసేసారు. సో ఫినిష్ చేసి వస్తాం. సో అవి ఇస్తారనమాట జిప్ లైన్స్కి.
సో మనవానికి వేస్తున్నారు చూడండి, తాయితులు కట్టేస్తారు చూడొచ్చు గైస్ మీరైతే అడ్వెంచర్ పార్క్. సో మనల్ని రెడీ చేస్తుండ అనమాట ఆయుధాలతో. నెక్స్ట్ నన్ను కూడా రెడీ చేస్తారు ఇప్పుడు. ఆ వీడియో అయితే నేను తీయా. ఏ ఇవి ఎట్లా తెలుసా, కన్స్ట్రక్షన్ వర్కర్లు చేస్తారు నిత్య, పైకి ఎక్కి వర్క్ చేస్తారు కన్స్ట్రక్షన్. అయిపోయింది, ఒకళ్ళు అయితే అయిపోయింది. ఇక మావానికి వేస్తారు చూడండి. బా చిన్నప్పుడు వైప్స్ వస్తున్నాయి రా. మాకైతే వేసిర్రు, ఇవి మొత్తం కట్టేసిర్రు. ఇది ఏదో చేతికి ఇచ్చిర్రు, ఎందుకు సేఫ్టీ పైన తగిలించుకోనికి. మేమైతే అడ్వెంచర్కి వచ్చేసినాం. రాహుల్ ఇది ఈజీ అంట చూసుకో course. Okay
This goes here like this.
okay
Here doesn't get out.
out yeah okay. అది నువ్వు ఏ యాంగిల్లో పెట్టినా కిందికి రాదు అంటుండు, ఓన్లీ ఇక్కడికి వచ్చినప్పుడే కిందికి వస్తుంది అంటుండు. సెట్టింగ్ మామూలు లేదు గైస్, ఇది ఏ యాంగిల్లో ఉన్నా సరే రాదు అని చెప్పేసి చెప్తారు.
You do it.
Okay చూసావా, నన్ను అయితే అడిగేసిండు నీ నీ పని నువ్వే చేసుకో అని, ఇద్దరికి చూపించిన కదా అని చేసిన నేను.
వాడు వస్తున్నాడు రా మనతో పాటు.
When you have the color yellow, you use this two.
Okay
You unlock it like this.
only three
Four fingers down here, push this level down and push. Level down, push.
training ఇస్తుండు బేసిక్గా మాకు. మనకేమి ఇక్కడ తగిలిచ్చిండు. ఓ ఓకే, సో మాకు అక్కడైతే చూపిస్తుండు ఎట్లా చేయాలని చెప్పేసి.
This goes
అగో శాంపిల్ మావాడు చేసిండు. బాబు ఎందుకంటే నా స్కిల్ తెలుసుగా. ఓ అమ్మ చెట్టే ఊగుతుంది, రాయుడు ఊగుతుంది రే. Guys next level
కష్టపడుతున్నాడు మావాడు. Nithya, how is your experience?
level one.
Biryani కొంచెం తక్కువ
మా చిన్న పిల్లోడు ఇళ్ళకే చూస్తుండు. వచ్చేసిండ్రా నిత్యాబాయ్, ఇది ఈజీ ఉంది అన్నిటికంటే. అడ్వెంచర్ అయితే మామూలు లేదు. మా వాడు వస్తుండు, రా నిత్య. అగో జిప్ లైన్లో వస్తుండు, కొంచెం నేను పక్కా తప్పుకుంటా, నన్ను దన్నినాదంటాడు. అగో అగో వచ్చేస్తుండు వచ్చేస్తుంది. ఎట్లా తీయాలి చూపి దాన్ని. డ్రైవ్ సేఫ్,
ఇట్లా పైకి అనాలి.
అట్లా ఎగరొద్దు, మనం ఎగరవు సర్లే, చేత్తో పైకంటే వచ్చేస్తుంది. సో ఇటుపక్క చూసినట్టయితే ట్రెక్కింగ్ కూడా ఉంది. ఇటుపక్క అది ట్రెక్ రూట్ బేసిక్గా, అది అది ట్రెక్ రూట్ ఉంది.
ఇందాక వెళ్ళారా జనాలు అటు?
ఇందాక పైకి వెళ్తున్నారు అనమాట. సో ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు అనమాట బేసిక్గా ఈ లైన్లో.
ఇక్కడ కూడా ఉన్నారు. అవి అక్కడ కూడా ఉన్నారు చూడు.
అదిగో అదిగో ఇక్కడ ఒక ఆమె ట్రెక్కింగ్ ఎక్కుతుంది.
Five kilometres trek ఉంటుంది ఇది.
Yes, four point five kilometres trek అని ఉంది, అది కూడా చేయొచ్చు. కాకపోతే ఫస్ట్ అయితే అడ్వెంచర్ అయిపోయింది, దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. రెండు గంటలు ఇచ్చారు మాకు టైము, కాకపోతే సరిపోలేదు రెండు గంటలు కూడా. ఎందుకంటే మొత్తం ఆరు లెవెల్స్ ఉన్నాయి, ఆరులో ఫిఫ్త్ది చాలా డిఫికల్ట్ లెవెల్ అనమాట. సో ఆ లెవెల్ దగ్గర మాకు టైం ఎక్కువ పడింది. ఇంకోటి మా ముందు వెళ్ళిన వాళ్ళు ఏంటంటే వన్ టూ లెవెల్స్ కొంచెం స్లోగా వెళ్ళటం జరిగింది. సో మాకు కూడా లేట్ అయింది వాళ్ళు స్లో చేయటం వల్ల. ఎట్లయితేనే త్రీ స్కిప్ చేసి ఫోర్ ఫైవ్కి వెళ్ళినాము. ఫోర్ మంచిగానే ఉంది. ఫిఫ్త్ది చాలా డిఫికల్ట్ అయింది, వెనక్కి అయితే వచ్చేసినాం మేము, ఒక లెవెల్ ఫినిష్ చేయలేకపోయినాం. ఒకటి ఫినిష్ చేస్తే జిప్ లైన్ ఉంది లాస్ట్ది, జిప్ లైన్ ఈజీ, కాకపోతే లాస్ట్ది ఫినిష్ చేయలేకపోయినాం. ఒకటి రెండు మూడోది ఫినిష్ చేసిండు మావాడు. సో ఇక మూడోది ఎట్లనో ఈజీగానే ఉంది వచ్చేసేయచ్చులే అన్నారు. సో నాలుగోది కష్టం అయిపోతుంది కాబట్టి అక్కడి నుంచి వెనక్కి అయితే వచ్చేసినాం అనమాట. సో వర్త అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్త్ నన్ను అడిగితే, ఎందుకంటే నువ్వు పైకి రావాలంటేనే పద్నాలుగు యూరోలు కట్టి రావాలి పైకి, నువ్వు ఇరవై కట్టేస్తే నీకు అడ్వెంచర్ పార్క్ కూడా వచ్చేస్తుంది నీకు. యా ఎగ్జాక్ట్లీ, మళ్ళీ పైకి వచ్చి తీసుకుంటే అక్కడ పదిహేను ఇక్కడ పద్నాలుగు. Tirana వచ్చిన వాళ్ళకి మాత్రం నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను ఈ ఈ అడ్వెంచర్ పార్క్ రమ్మని, ఎందుకంటే అట్లీస్ట్ మనీకి వర్త్ ఉందన్నమాట నీకు. అంటే కేబుల్ కార్తో వస్తూ నీట్గా తక్కువలో అయిపోయినట్టు ఉంటుంది నీకు. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకొకటి, ఒక్క లెవెల్ ఫినిష్ చేసేటప్పటికే నీ చేతులు బాగా ఎనర్జీ లూజ్ అయిపోయి ఉంటాయి. సో ఇంకో దానికి వెళ్తున్న కొద్దీ ఇంకో దానికి వెళ్తున్న కొద్దీ స్ట్రెంత్ సరిపోవట్లేదు, బేసిక్గా డౌన్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. వెయిటింగ్ టైం ఎక్కువ పడుతుంది మళ్ళీ అది రికవర్ అవ్వేకి బేసిక్గా. సో ఓవరాల్ అయితే మంచి ఎక్స్పీరియన్స్, స్టాఫ్ కూడా మంచిగానే ఉన్నారు. సో ఏం ఇబ్బంది ఏం పెట్టరు, చాలా ఉన్నాయి, చాలా బాగా కేర్ తీసుకుంటున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మధ్య మధ్యలో ఒకవేళ మనం ఎక్కడన్నా ఆగినా సరే ఇలా వెళ్ళండి ఇలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అని.
సేఫ్టీ మెజర్స్ కూడా చాలా ఉన్నాయి.
సో చాలా బాగుంది, ట్రై చేయండి గైస్. ఒక ఒకవేళ వస్తే కనుక Tirana ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చేసేయచ్చు ఈజీగానే బస్సులో. సో దిగిన తర్వాత కేబుల్ కార్లో పైకి వచ్చేసేయండి. టికెట్ మాత్రం రెండింటికి తీసుకుని అడ్వెంచర్.
ఏమని?
రాహుల్, నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది చెప్పు ఈ కేబుల్ కారు, అసలు నెక్స్ట్ అడ్వెంచర్ పార్క్ ఎట్లుంది?
కేబుల్ కార్ అయితే చాలా మంచిగా ఉంది. It's worth, not bad. వెళ్ళి తిరగవచ్చు. It's an experience anyway.
డబ్బులకు వర్తా కాదా?
ఇంకా డబ్బులకైతే వర్త్, ఆ పైసా వసూలు అని అనొచ్చు.
నేనైతే మస్ట్ do అని అయితే చెప్తాను, ఎందుకంటే తిరానాలో చేసేకి ఏం లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిర్రు అనుకో, మీకు ఈ డే మొత్తం సాటిస్ఫై అవుతారు.
మస్ట్, నేను కూడా మస్ట్ అని చెప్తాను. ఇంకో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే Tirana చాలా తక్కువ ఖర్చు, తక్కువ ఖర్చులో బెస్ట్ బడ్జెట్ బడ్జెట్ ట్రావెల్లో మంచి ప్లాన్ ప్లేస్.
అవును, ఆల్సో ఫుడ్ ఎట్లుంది?
ఫుడ్ కూడా పర్లా, ఫుడ్ బాగానే ఉంది. కాకుంటే
చూజీగా ఉండాలి రెస్టారెంట్లు, ఎలా పడితే అలా వెళ్ళిపోకూడదు.
నువ్వు చూసే మా నాన్ వెజ్ ఎక్కువ, నాన్ వెజ్ తినే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయింది. గ్రీక్ సలాడ్స్ ఉంటాయి, ఫెతా చీజ్. మీట్లో మీట్ కూడా బాగానే ఉంది, it's not bad, but ఒకటే టైప్ అయిపోద్ది.
అంటే బీఫ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి బేసిక్గా ఫస్ట్ థింగ్ నేను నోటీస్ చేసింది.
బీఫ్ ఐటమ్స్ ప్లస్ అన్ని గ్రిల్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, but still it's nice fine. ఒక టూ త్రీ డేస్ ఫోర్ డేస్కి ఫైన్.
అండ్ నెక్స్ట్ అన్నిట్లో బీఫ్ అయితే ఖచ్చితంగా మిక్స్ ఉంటుంది.
Yeah, Beef తినని వాళ్ళు అయితే ఖచ్చితంగా అడిగి మరీ ఆర్డర్ చేయండి, ఎందుకంటే మిక్స్డ్ మీట్లో ఆల్మోస్ట్ బీఫే ఉంటుంది.
That we need to check.
చాలా బాగుంది.
మార్నింగ్ లేవగానే ఒక బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది మీది. అయాన్ ఒకటి, అయాన్ అంటే బటర్ మిల్క్, దాంతోపాటు బూరెక్ తినేసారు అనుకో. Burek is nothing with pie, pie with inside comes with spinach or feta cheese, goat
yeah,
Cheese or tomato and onions,
cheese. It's really good. Toma yeah tomato and onions as well. Tavekos, yeah, traditional traditional dish traditional dish as well.
తావేకు traditional dish ఇక్కడ. so నీ క్లే పాట్లో స్లో కుక్ చేసేసి ఇస్తాడు అనమాట. సో బాగుంది.
అది కూడా Must try.
Moussaka, Musa
moussaka
సాగా వాడు ఫిషింగ్ చేస్తాడు కింద.
layers layers ఉంటాయి.
ఫిషింగ్ చేస్తారు గైస్, అదిగో కింద ఫిషింగ్ చేస్తారు చూడు చూడు.
ఉన్నదే గింతంత, దీంట్లో కూడా ఫిషింగ్ చేస్తున్నా అంటే it's wow.
బా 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 చిన్న బాగుండు సిటీ సెంటర్ గైస్. అదిగో అవి కనిపిస్తున్నాయి చూసిన పెద్ద పెద్ద బిల్డింగ్లు మధ్యలో, అవి సిటీ సెంటర్ అనమాట ఇక ఎగ్జాక్ట్లీ. సో మీరు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చి బస్సు దిగితే ఎగ్జాక్ట్గా ఆ సెంటర్లో దింపుతుంది మిమ్మల్ని.
The one thing అసలు అన్నిటికన్నా ముఖ్యమైనది, you need to walk more.
Yeah
చాలా చాలా నడవాలి.
బేసిక్ ఇది కూడా ఇది కూడా పాయింటే. మామూలుగా నడిచే నడిస్తే బెస్ట్. ఇప్పుడు నడవని వాళ్ళు ట్రిప్ కోసం కష్టం. నా ఉద్దేశంలో అయితే నడిస్తే బెస్ట్. నడిస్తే మీ హెల్త్ బాగుంటుంది, ప్లస్ దాంతోపాటు చాలా చూడొచ్చు. లేదు మనం ఇండియాలో అన్నిటికీ బండి మీద వెళ్తాం, సో ఇక్కడ అన్నిటికీ కార్లో పోతా అంటే కొంచెం ఇబ్బంది.
యా
బట్ సిటీలో అయితే లోకల్ బస్ ప్రిఫర్ చేసుకొని వాకింగ్ ప్రిఫర్ చేస్తే బెస్ట్.
కానీ నిత్యం మనం ఇక్కడికి వచ్చిన తర్వాత వాకింగ్ చాలా చేస్తున్నాం.
అవును, చాలా ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ
అంటే ఇటలీ వచ్చిన తర్వాత ఈ ఎయిట్ ఇయర్స్లో మేము వాకింగే ఎక్కువ చేసి ఉంటాం. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడతాము, చిన్న చిన్న వాటికి మేము ట్రాన్స్పోర్టేషన్ తీసుకోము, బై వాక్ వెళ్ళిపోతాం అనమాట.
వాకింగ్కి వెళ్తాం.
ఈజీగా నా యావరేజ్.
మాకు వన్ టూ కిలోమీటర్స్ అంటే ఒక సూపర్ మార్కెట్ కానీ మాకు ఈజీ వాక్ అది.
అవును
కానీ ఇండియాలో వన్ టూ కిలోమీటర్స్ కూడా ఎవరు వాకింగ్ చేయట్లేదు అసలు ఫస్ట్ థింగ్.
అవును అవును.
అలాంటి వాళ్ళకైతే చాలా కష్టం అవుతుంది నాకు తెలిసి.
ఇక్కడ యూరోపియన్స్ కూడా అంతే, యూరోపియన్స్ కూడా బాగా వాక్ చేస్తారు.
బాగా వాకింగ్ చేస్తారు ఎస్పెషల్లీ ఇటాలియన్స్.
సైకిల్ తొక్కడం, వాకింగ్ బాగా వాకింగ్ చేస్తారు.
యా, సో వాకింగ్ అయితే మీ లైఫ్లో యాడ్ చేసుకోండి, ఇండియాలో ఉన్నా ఎక్కడున్నా సరే. సో that ఏంటంటే మీరు ఇదిగో ఇట్లా డిఫికల్ట్ సిచ్యువేషన్స్లోకి వచ్చినప్పుడు ఈజీ ఉంటుంది మీ లైఫ్. లేదనుకో మీరు లెవెల్ త్రీలోనే ఆగిపోతారు. సో అది గైస్, బండి అయితే ఆగదనమాట ఏడా. సో మనం అయితే ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట, అయిపోయింది. We enjoyed a lot sir. So ఇది గైస్ వ్లాగ్ అయితే.